ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దుర్గమాసురుడి దౌష్ట్యము, మహాదేవి శతాక్షిగా శాకంబరిగా ఆవిర్భావము, ప్రథమ భాగము. పూర్వకాలంలో దుర్గముడు అనే మహాదైత్యుడు ఉండేవాడు. హిరణ్యాక్షుడి వంశంలో రూరుడనే వాడికి పుత్రుడుగా జన్మించాడు. దుర్గముడు అతి దారుణుడు, పరమనీచుడు, ఖలుడు. దేవతల బలమంతా వేదాలపై ఆధారపడి ఉంది. వాటిని గనుక నాశనం చేయగలిగితే సురలనందరినీ నాశనం చేసినట్టే అని ఆలోచించి హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి గురించి ఘోర తపస్సు చేశాడు. వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సు తాలూకు తేజస్సుకి లోకాలు గడగడలాడాయి. బ్రహ్మదేవుడు ప్రసన్నుడై హంసవాహనం మీద వచ్చి దుర్గముడికి దర్శనమిచ్చాడు. కావలసిన వరం కోరుకో అన్నాడు. అవకాశం దొరికిందే తడవుగా వాడు వేదాలను, ఈ ముల్లోకాలలోనూ ఉన్న బ్రాహ్మణులకు తెలిసిన సర్వమంత్రాలను తనకు స్వాధీనం చెయ్యమని, దేవతలను జయించే బలమిమ్మని కోరాడు. తథాస్తు అని చతుర్ముఖుడు వెళ్ళిపోయాడు. ఆ క్షణం నుంచి వేదాలు విప్రులకు దూరమయ్యాయి. ఎవ్వరికీ ఏ మంత్రమూ స్ఫురించటం లేదు. సంధ్యావందనాలు, నిత్య హోమాలు, యజ్ఞ జపతపాదులు అన్నీ ఆగిపోయాయి. ఏమిటిది, ఎందుకిలా జరిగింది అని వేద పండితులు పరస్పరం ప్రశ్నించుకోవటమే మిగిలింది. హాహాకారాలు తప్ప స్వాహాకారాలు వినిపించటం లేదు. వేదాలు విస్మృతికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏది దారి, ఏమీ తెలియని గందరగోళం భూగోళమంతటా అలముకుంది. యజ్ఞాలు లేకపోవటంతో హవిర్భాగాలు అందక నిర్జనులైన దేవతలు ముసలివాళ్ళైపోయారు, నీరసపడ్డారు. ఇదే అదననుకుని దుర్గముడు అమరావతిని ముట్టడించాడు. వాడిది వజ్రదేహము. ఇంద్రాది దేవతలంతా వడిలి ఒత్తులై ఉన్నారు. ఎదిరించలేక పలాయనం చిత్తగించారు. కొండలకు కోనలకు పారిపోయి తలదాచుకున్నారు దేవతలంతా.
పరాశక్తి జగన్మాతను అర్చించారు. హోమాలు జరగకపోవటం వల్ల వర్షాలు కురవలేదు. నేలంతటా ఎండి బీటలు తీసింది. మహాసముద్రంలాంటి చెరువులు కూడా ఎండిపోయాయి. నూతులలో తడి అన్నది లేదు. నదీనదాలలో నీటి చుక్క లేదు. దిగుడు బావుల్లో కూడా తేమైనా లేదు. ఈ అనావృష్టి నూరేళ్లు కొనసాగింది. జంతువులు పక్షులే కాదు, మనుష్యులు కూడా వేల సంఖ్యలో మరణించారు. ఇంటింటా శవాలు, ఊరూరా కళేబరాల గుట్టలు. బ్రాహ్మణులకు ఏమి చెయ్యాలో తోచలేదు. అందరూ కూడబలుక్కొని హిమాలయాలకు వెళ్ళారు. పరమేశ్వరుని ఆరాధించారు. నిత్యము స్తుతించారు. నిరాహారులై జగన్మాతను కాపాడాలని శరణు వేడారు. మహేశాని, పామరజనాన్ని మమ్ము దయచూడు. సర్వాపరాధాలు చేశాము, అయినా నీ బిడ్డలమే కదా. కన్నతల్లివి, నీకు ఇంతటి కోపమైతే ఎలా తల్లి? సర్వాంతర్యామిని, కోపాన్ని ఉపసంహరించు. నీవు ఎలా నడిపిస్తే అలా నడిచే అమాయకులను ఇలా శిక్షించటం న్యాయమా అమ్మా? నువ్వు తప్ప మరి ఏ దిక్కులేని వారం మేము. సర్వసమర్థురాలివి నువ్వు. ఈ సంకటం నుంచి మమ్ము తప్పించు. నీరు లేకపోతే మాకు జీవితం లేదు, స్థితి లేదు. అనుగ్రహించు జగదంబిక, అనుగ్రహించు. అనంతకోటి బ్రహ్మాండ నాయిక నమోన్నమః, నమోన్నమః. కూటస్వరూప, చిద్రూప, వేదాంత వేద్య భువనేసి నమోన్నమః, నమోన్నమః. నేతి నేతి వాక్యాలతో సకలాగమాలు నిన్నే బోధిస్తున్నాయి. నువ్వు సర్వకారణరాలివి, దయచూపించు అంబిక అంటూ ప్రార్థించారు. బ్రాహ్మణుల ప్రార్థనను సంతోషించిన పార్వతీమాత అనంతాక్షమయంగా తన రూపాన్ని చూపించింది. కాటుక కొండలాంటి శరీరం, కాటుక దిద్దిన కన్నులు, బలిష్టము ఉన్నతము కర్కశము అయిన గుండ్రని వక్షస్థలము, మహాధనస్సు మొదలైన ఆయుధాలతో వనమూలికా శాఖాదులను ధరించిన అనంత హస్తాలు, ఆకలి దప్పులను తీర్చే అమృత హస్తాలవి. ఆ రూపం సర్వ సౌందర్యసారంగా ఉంది. లావణ్యం తొణికిసలాడుతోంది. కోటి సూర్య సమప్రకాశంగా ఉంది. కరుణారస సముద్రము ఆవిర్భవించినట్టుంది. అమ్మవారి అనంతనయనాల్లో నుంచి లోకాలన్నింటా ధారలుగా వర్షం కురిసింది. కుంభవృష్టి నవరాత్రుళ్ళు కురిసింది. దుఃఖిస్తున్న ప్రజలను చూచి ఆ తల్లి అనంతనయనాలు ఇలా వర్షించాయి. లోకాలు సంతోషించాయి. ఓషధులు పులకించాయి. నదీనదాలు వాపీకూప తటాకాలు గిర్రున నిండాయి. కొండల్లో కోనల్లో దాక్కున్న దేవతలందరూ వెలుపలికి వచ్చారు. వారు విప్రులతో కలిసి గొంతు కలిపి శ్రీమాతను స్తుతించారు.
నమో వేదాంత వేద్యేతే నమో బ్రహ్మస్వరూపిణి స్వమాయయ సర్వ జగద్విధాత్రై నమో నమః. వేదాంత వేద్య బ్రహ్మస్వరూపిణి, నీ మాయతో జగత్రయాన్ని సృష్టించావు. భక్తుల పాలిటి కల్పవృక్షానివి. భక్తుల కోసమే ఏదో ఒక రూపం ధరిస్తూ ఉంటావు. నీది నిత్యతృప్తి. నువ్వు నిరుపమానవు, భువనేశ్వరివి. మా కష్టాలను శాంతింపజేయటానికి వెయ్యి కన్నులతో ఆవిర్భవించావు. కాబట్టి నిన్ను ఈ రోజు నుంచి శతాక్షి అని స్తుతించుకుంటాం. తిండి లేక నీరసపడ్డాం తల్లి. నిజానికి ఇప్పుడు నిన్ను స్తుతించే ఓపిక కూడా మాకు లేదు. దయచూడు తల్లి, ఆ దుర్గమ రాక్షసుడు నుంచి వేదాలను కూడా హరించి తెచ్చి మమ్ము రక్షించు మాత. జగన్మాత మనస్సు ఆనందపరవశమైంది. చేతులలో ఉన్న కాయలు పళ్ళు అందరికీ పంచిపెట్టింది. పశుపక్షాదులకు కూడా కావలసిన ఆహారాలను అందించింది. జనమేజయ, అప్పటి నుంచి మహాదేవికి శాకంబరి అనే పేరు ఏర్పడింది. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.